భారత్ అలాగే శ్రీలంక జట్ల జ- మధ్య జరిగిన మ్యాచ్లో మళ్ళీ ఓపెనర్ అభిషేక్ శర్మ దుమ్మురేపాడు. అయితే అసలు ఈ సీజన్లో ఫిఫ్టీ ప్లస్ అంటే ఫిఫ్టీ కన్నా తక్కువ సార్లు ఎప్పుడూ కూడా తను చేయలేదు. ఓ రావడం, విధ్వంసకర బ్యాటింగ్తో దుమ్ము దులపడమే. అయితే ఇక మ్యాచ్ పూర్తయిన తర్వాత ఫైనల్స్కి వెళ్లే ముందు అభిషేక్ శర్మ చెప్పిన కొన్ని మాటలు ప్రస్తుతం సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. అయితే ఇంతకీ తను ఏమన్నాడంటే, మ్యాచ్ ఆసాంతం చాలా ఉత్కంఠభరితంగా సాగింది. అసలు టీ ట్వంటీ మ్యాచ్ అంటే ఎలా ఉండాలో అలాగే ఈరోజు చిట్ట చివరి సూపర్ ఫోర్ మ్యాచ్ జరిగినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. నిజానికి ఈ మ్యాచ్ మొదలయ్యే ముందు మేము రోహిత్ శర్మతో కొంతసేపు మాట్లాడాం. అయితే తను ఇచ్చిన సజెషన్స్, తను ఇచ్చిన వార్నింగ్ యాజ్ it ఈస్గా దుబాయ్ పిచ్చెస్ మీద జరిగింది. దుబాయ్ పిచ్చెస్ అనేవి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన స్వభావాన్ని చూపిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కొన్ని పిచ్చెస్ మీద నూట ముప్పై, నూట డెబ్భై లేదా నూట యాభై పరుగులు చేయడం చాలా కష్టంగా కనిపించింది. కానీ ఇది బ్యాటింగ్ పిచ్గా మారిపోయింది. సో ఈ రకంగా దుబాయ్ పిచ్చెస్ అనేవి అస్సలు అన్ప్రెడిక్టబుల్గా ఉన్నాయి. అదే విషయాన్ని రోహిత్ శర్మ మాకు చెప్పడం జరిగింది. ఆ విషయమే ఈరోజు నిజమైంది. అయితే దానికి తగ్గట్టుగానే హర్షదీప్, హర్షిత్ రాణా అలాగే బౌలర్లందరూ కూడా సంసిద్ధమయ్యారు. అయితే ముందు బ- బౌలింగ్ చేయాల్సి వస్తే ఏ రకమైన స్ట్రాటజీ వాడాలి, తర్వాత బౌలింగ్ చేస్తే ఏ రకమైన స్ట్రాటజీ వాడాలి అనే విషయం పైన ఒక క్లారిటీ తెచ్చుకున్నారు. ముఖ్యంగా మా కెప్టెన్ సూర్య కానీ, అలాగే మా హెడ్ కోచ్ కానీ అందరూ కూడా వాల్యుబుల్ సజెషన్స్ ఇవ్వటం వల్ల అటు బ్యాట్స్మెన్స్ కానీ ఇటు బౌలర్స్ కానీ చాలా బాగా రాణించాం. ఇక బ్యాటింగ్ విషయంలోకి వచ్చినట్టయితే నా నా ఓన్గా నేను ఏదైతే ప్రాక్టీస్ సెషన్స్లో నేను ప్రాక్టీస్ చేశానో అది నాకు చాలా ఉపయోగపడింది. నాకే కాదు, మా బ్యాటింగ్ యూనిట్ మొత్తానికి అదే మాకు ఎక్కువగా ఫెచ్చింగ్ అయింది. అయితే ఈరోజు శ్రీలంక జట్టు ఆటగాళ్ళు కూడా చాలా అద్భుతమైన ప్రదర్శన చేశారు. వాళ్ళని అస్సలు ఎత్తి చూపడానికి ఎటువంటి ఇది లేదు. వాళ్ళ పోరాటం మా పోరాటం టగ్ ఆఫ్ వార్లా నడిచింది కాబట్టే మ్యాచ్ ఆసాంతం చాలా అద్భుతంగా నడిచింది. ఇక హర్షదీప్ సింగ్కి నా క్రెడిట్స్ ఇస్తాను. ఎందుకంటే తను చాలా అద్భుతంగా ఆడాడు. ఈ మ్యాచ్కి హీరో ఎవరైనా ఉన్నారంటే అది కూడా సూపర్ ఓవర్ హీరో అంటే మాత్రం ఖచ్చితంగా హర్షదీప్ సింగే చెప్తాను అంటూ చెప్పుకొచ్చాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.